బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు BC JAC co chairman Dasu Suresh ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఈరోజు జస్టిస్ ఫర్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు వరంగల్ జిల్లా వ్యాప్తంగా బీసీ రాజ్యాధికార సమితి తరపున ప్రభుత్వ ప్రైవేటు రవాణా వ్యవస్థను మరియు ప్రభుత్వ ప్రైవేటు బ్యాంకింగ్ వ్యవస్థను, పాఠశాల కళాశాల విద్యా వ్యవస్థను, పెట్రోల్ బంకులను, ప్రభుత్వ ఆఫీసులను, సబ్ రిజిస్టర్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం బంద్ చేయడం జరిగింది. ఈ యొక్క బంద్ బీసీ సంఘాలన్నీ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బంద్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, జేఏసీ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా అధ్యక్షులు వంగా రవి యాదవ్, బీసీ సంక్షేమ సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షులు డేగల శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ నాయకులు కల్లపెల్లి ప్రణయదీప్, వరంగల్ జిల్లా యూత్ కన్వీనర్ మరియు దుగ్గొండి మండల అధ్యక్షులు కడారి రాజు యాదవ్, వరంగల్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కొక్కు అశోక్ ముదిరాజ్, సిల్వేరు రవీందర్, యూత్ నాయకులు నవీన్ యాదవ్, పెంచాల యోగేశ్వర్, ముల్క ఇందిర, మానస, కృష్ణవేణి, సరోజన, పూర్ణచందర్, శ్రీనివాస్, శివగణేష్, వైష్ణవి, సుమ, హరీష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
నేటి వరకు కల్పించకపోవడమే కాకుండా మేము మీకు 42% రాజకీయంగా కల్పిస్తామని చెప్పి ఓట్లకు వెళ్ళడం జరిగింది. దాన్ని కోర్టులో వాళ్ళు 9th schedule చేసి కోర్టుకు పంపించడం జరిగింది. అయినప్పటికీ ఒక అగ్రవర్ణ నాయకుడు వచ్చి కేసు వేయడం జరిగింది. దానివల్ల ఈ యొక్క కేసు నీరు గారిపోవడం జరుగుతుంది. దాని వెనకాల ఉన్నటువంటి ఈ కుట్రకు కారకులు ఎవరో, ఏ రాజకీయ పార్టీ నుంచి బుట్టే మాధవరెడ్డి అనేటువంటి క్యాండిడేట్ కేసు వేసిండో ఆ యొక్క కేసును ఎందుకు విత్డ్రా చేసుకోవట్లేడు? ఈ యొక్క అగ్రవర్ణ రాజకీయ నాయకులంతా కలిసి అతనితో కేసు వేయించింది అనేది మా బీసీ జేఏసీ.